Hi hello, welcome back to our channel అండి, Anitha Suresh. ఈరోజు నేను ఒక డిఫరెంట్ రెసిపీ అని చెప్పట్లేదు. అంటే కొంచెం మనం వడల టైప్లో చేసుకుంటుంటాం కదా మినప వడలు, అదే టైప్లో నేను కొంచెం రాగులు యాడ్ చేసి మల్టీగ్రెయిన్ టైప్లో ప్రిపేర్ చేశానండి. మనకి రాగుల్లో ఎక్కువగా ఇవి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. చిన్నపిల్లల్లో కూడా చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. వాళ్ళు మోషన్ కూడా చాలా ఫ్రీగా పోతారండి. అందుకని చెప్పి నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను ఇలా మల్టీగ్రెయిన్ ఇడ్లీ కూడా ట్రై చేశానండి. అది కూడా ఏంటంటే ఇలాగే నానబెట్టి చేస్తేనే మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బాగా అనిపిస్తుంది. బట్ రాగి జావా ఆ టైప్లో తాపిస్తే ఏమవుతుందంటే వేడి చేసేస్తుంది పిల్లలకి. ఈ విధంగా కొంచెం వాళ్ళకి అన్ని ప్రోటీన్స్ అందినట్టు ఉంటుంది కాబట్టి రాగులు అంటే చాలా అంటే చాలా మంచిది పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ అందరికీ. అలాగే నేను ఎక్కువ ఏంటంటే ఈ రాగులతో ఏమన్నా డిఫరెంట్గా అనిపించేవి ట్రై చేస్తున్నాను. ఇలా నేను దోశలో కూడా రాగుల్ని ఇలా నానవేసేసి ఆ పిండిలో కలిపేసుకుంటానని చెప్పి పిండి వేసేటప్పుడు వాటిలో వేసేసుకుంటానండి. అలాగే అదేవిధంగా నేను ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను కదా, దీంట్లో చట్నీ అవసరం అనేది లేకుండా నేను దీంట్లోనే అల్లం ముక్కలు అండ్ కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అంటే ఎక్కువ కారం అంటే పిల్లలు తినలేరు కదా, అందుకని చెప్పి పిల్లల కోసం అని చెప్పి నేను ఒక రెండే రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కారం కూడా చాలా బాగా సరిపోయిందండి, ఇబ్బంది లేకుండా. అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి, కొంచెం ఫ్లేవర్ కోసం. జీలకర్ర మనకి అరుగుదల కూడా చాలా హెల్ప్ అవుతుందండి. అందుకని చెప్పి నేను ఈ విధంగా ఇదంతా మిక్సీ పట్టుకున్నా. అంటే దీనిలో నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదండి. జస్ట్ మనం వాష్ చేసి ఎలా వేసామో అలా వేసేసి చేసుకోవాలండి. నేను ఈ రాగులు వేయడం వల్ల ఏంటంటే కొంచెం బాగా స్మూతీగా చాలా బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ మల్టీగ్రెయిన్ వడ నేను ఇదే ఫస్ట్ టైం అండి ప్రిపేర్ చేయడం. ఎలా వస్తుందో అనుకున్నాను, బట్ ఫైనల్గా సక్సెస్ అయిందండి. మా హస్బెండ్ అంటే మామూలుగానే ఏమీ నచ్చరు, అలాంటిది బాగుందని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఈ పిండి అంతా ఒక దాంట్లో వేసేసుకొని కొంచెం సోడా పిండి ఉంటుంది కదా మనం దోశల్లోకి వాటి ఇడ్లీలోకి వేసుకుని, ఆ పిండి కొంచెం యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి వడలు వేసినప్పుడు బాగా పొంగుతూ బాగా వస్తుంది. వాటర్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. అలా కాకుండా ఇప్పుడు యాస్టీస్ ఇలాగ వేసేస్తే ఏమవుతుందంటే మనకి వడలు ఎట్లా అంటే అట్టలా అలా వస్తాయండి, అంత బాగా అనిపించదు. ప్రతిసారి నాకు వడలు అట్టర్ ఫ్లాప్ అవుతుంది. నేను ఈరోజు అమ్మ చేతి వంటల్లో దాంట్లో వడలు ఎలా చేయాలో చూశానండి. ఆమె చాలా చక్కగా వివరించారు. అంటే ఎలా అంటే ఇప్పుడు మనము బయట రుబ్బుకుంటే ఏంటంటే యాస్టీస్ బాగా ఉబ్బుతాయంట. అలా కాకుండా మనం మిక్సీకి వేసుకుంటే మాత్రం ఇలా ఒక 10 మినిట్స్ అన్న ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి వడ అనేది పొంగుతూ బాగా వస్తుందని చెప్పారు. అందుకని చెప్పి నేను ఈరోజు ఎలా ఫ్రిడ్జ్లో పెట్టాను, ప్రతిసారి పెట్టను, ఈసారి ఎలా వస్తుందని ట్రై చేశాను ఒకసారి. చూసారు కదా, వడపిండి చాలా బాగా వస్తుందండి మల్టీగ్రెయిన్ తోటి. అంటే నార్మల్ వడకంటే ఈ వడే నాకు చాలా ఈజీ అనిపించింది వేయడానికి కూడా. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. అంటే మనం ఈ సోడా ఉప్పు అవి వేయడం వల్ల ఏంటంటే కొంచెం లో ఆయిల్ అలా తీసుకోవడం జరుగుతుంది. చూసారు కదా, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొంతమంది ఏంటంటే ఇందేముందిలే ఏముందిలే వీడియోలు ఏం చూస్తాంలే అనుకుంటారు. బట్ చూడాలి అండి, మీలాంటి వాళ్ళు చూస్తేనే కదా మాలాంటి వాళ్ళు గ్రోత్ ఉంటుంది. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయండి, మేము చూస్తాము. మన సొంత అనేవాళ్ళే మన వాళ్ళు అంటేనే చూడరు, బట్ బయట వాళ్ళు చూస్తున్నారు. అలానే మన వాళ్ళు కూడా కొంచెం నాకు సపోర్ట్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా. డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అసలు వడలు ఎంత మెత్తగా వచ్చాయంటే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. వీటిలో ఏంటంటే మనం చట్నీ అవి, నేను చట్నీ జస్ట్ బెండకాయ చట్నీ ఉంటే అది వేసుకున్నానండి. కానీ చట్నీ అవసరమే లేదు. దీంట్లో మనం ఆల్రెడీ అల్లము అండ్ పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ తోటి కొంచెం ఘాటుగా కొంచెం అట్లా చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే దీనికి చట్నీ అసలు అవసరం లేదు నాకైతే. కొంతమంది ఆనియన్ కూడా వేసుకుంటారండి. నేను ఆనియన్ ఎందుకులే అనిపించింది, అంటే బాబు ఆనియన్ ఎక్కువ తిండు మా బాబు, అందుకని చెప్పి నేను ఆనియన్ పెద్దగా యూజ్ చేయను కొన్నిట్లోకి. తనకి ఏదన్నా తను విడిగా చేసే వంటలైతే అసలు ఆనియన్ వేయను. అంటే తను లైక్ చేయడు ఆనియన్ ఏంటో కానీ అసలు తీసి పక్కన పెట్టేస్తాడు ఆమ్లెట్లో వేసినా కూడా. అందుకని చెప్పి నేను దీంట్లో పెద్దగా యూస్ చేయలేదండి ఆనియన్ అది. కొత్తిమీర అవన్నీ దీంట్లోనే యాడ్ చేసుకొని మిక్సీకి వేసేసాం కాబట్టి మొత్తం కలిసిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు వడ చూసేదానికన్నా నార్మల్ అనిపిస్తుంది, బట్ టేస్ట్ చేస్తే మాత్రం వేరే లెవెల్ అనిపిస్తుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. డెఫినెట్లీ కామెంట్ చేస్తారు అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొట్టచ్చు కదా. వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ కొట్టట్లేదు. నేను ఇంత కష్టపడి చేస్తున్నాను, ఒక లైక్ కొట్టచ్చు కదబ్బా, మరి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు నాకు అసలు. Please guys, support me for more వీడియోస్ని. మీరు ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలాగే కొన్ని డిఫరెంట్ అండ్ హెల్దీ రెసిపీస్తోనే వస్తుంటాను. నేను ఇప్పటి వరకు చేసినవన్నీ హెల్దీ రెసిపీస్ అన్నీ, మురంగా సూప్ కానీ, అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి సొరకాయ సూప్ ప్రిపేర్ చేశానండి రెయిన్ పడుతుంటే. ఆ వీడియో కూడా అంటే మన ఛానల్లో ఎక్కువ ఏంటంటే హెల్దీ రెసిపీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎన్నైనా చూసుకోండి, అంటే చూసుకున్న వాటిలో అంటే కొంచెం హెల్దీ రెసిపీసే ఉంటాయి. చూసారు కదా మల్టీగ్రెయిన్ వడ చూసేదానికి చూడ ఎంత బాగా అనిపిస్తుంది అసలు. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తూ. బట్ మీకోసమే కదా నేను చేసింది. ఫస్ట్ మీకు వీడియో పెట్టేశాక తిందామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఫైనలీ ఎమ్మీ ఎమ్మీ మల్టీగ్రెయిన్ వడలు రెడీ అండి. వచ్చేసేయండి మా ఇంటికి, మీరు కూడా తినేద్దరు. వస్తున్నారా? వచ్చేసేయండి అయితే. ఎవరైనా ముందుగా ఈ వీడియో చూస్తుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.